భూమి ఎప్పుడు ఎందుకు మొహం అంటూ కోపంగా చిరాకు పెడతావు ఇలా చంటి పిల్లలా పడుకుంటే తమ దోషమా తెలుసా అమ్మో అయినా నాకు ఉండాలి అసలు ఈ అందం అప్పుడు ఎందుకు నేను గమనించలేదు చెప్పు నీకు విషయం చెప్పిన భూమి నాకే కనుక లైఫ్ని రివైన్ చేసే ఛాన్స్ వస్తాయి మళ్ళీ మన కాలేజీ రోజులకు ఉంది అక్కడి నుంచి మళ్ళీ బతకాలనిపిస్తుంది ఈసారి నీతో కలిసి ఎలాగో ఛాన్స్ లేదు కదా నా మిగతా లెవైనా త్వరగా నీతో స్టార్ట్ చేయాలనిపిస్తుంది నీ ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటుందో వినడమే కానీ ఎక్స్పీరియన్స్ చేయలేదు ఎప్పుడు చూపిస్తావు మరి చాలా చెప్పాలి నీతో ఇలా కాదు నువ్వు వింటున్నప్పుడు నీ కళ్ళలోకి చూస్తూ గుడ్ నైట్ నాకు ముందే చెప్పాల్సింది కదా ఎంతకెంత కాంప్లికేట్ చేసుకున్నావు భూమికి కోపం వస్తే అంతే ఎవరిని మాట్లాడనివ్వదు తనలా మారడానికి కారణమే నేనంకులు నన్నెంత ప్రేమించుంటే నా ప్లేస్లో ఇంకొకరిని చూడలేకపోయి ఉంటుందని చెప్పండి ఎవరితో ఉంటే ఎక్కువ సుఖంగా ఉంటామని లెక్కలేసుకుని మరీ ప్రేమిస్తున్న ఈ రోజుల్లో అసలు తన ప్రేమని అర్థం చేసుకుని నా కోసం తన ఉండిపోయింది ఎవరు ప్రేమిస్తారు ఎంత గొప్పగా తెలియకుండా తను నేను చాలా బాధ పెట్టాను నా ప్రేమ తెలిసినంత వరకు ఎన్నాళ్ళని ఎదురు చూస్తాను సరే ఇది ప్యాక్ అటు పెట్ట అడు చూడు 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 హలో అబ్బాయిలా ఉన్నాడు నచ్చాడా ఏంటి మాట్లాడు మళ్ళీ మనసు మార్చుకున్నావా మాటిచ్చావు గుర్తుంది కదా బాగా ఉన్నాడమ్మా నిశ్చిత పెట్టించేనా మరి పెళ్లి కూతు రూమ్ లో పెళ్ళి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఆల్ గుడ్ డాడీ మీరెలా ఉన్నారు నా సంగతి సరే మీ అమ్మ ఏంటి ఎంగేజ్మెంట్ అంటూ తెగ అడావిడీ చేసేస్తా ఉంది ఏమ్మా అబ్బాయి నిజంగా నేను నీకు నచ్చడా లేకపోతే అమ్మ గొడవ పడలేక ఓకే అన్నావా మిస్సలు లేదంటే నాతో చెప్పు నేను అమ్మ గురించి ఆలోచించు అబ్బాయి అదేం లేదు డాడీ నాకు ఓకే సరే ఓకే ట్యూక్యూ బాయ్ బాయ్ డాడీ

భూమి తొందరగానే వచ్చేస్తావుగా పొద్దునే నిశ్చితార్థం త్వరగా వచ్చి పడుకుంటే మార్నింగ్కి కి ఫ్రెష్ గా ఉంటావు వస్తానమ్మా భూమి ఇత కొంచెం మాట్లాడాలి కంగ్రాట్స్ విడిడెట్ వాళ్ళిద్దరి పెళ్లి కలిసి చేద్దాం అనుకున్నాం చేసేసాం ఇక మనమిద్దరం నటించాల్సిన అవసరం లేదు ఏంటి ఇదంతా నటన అంతేగా ఇంకా నీకు నా మీద కోపం తగ్గినట్లేదు నీ మీద కోపం లేదు అలా అని ఇష్టం కూడా లేదు నన్ను ఇబ్బంది పెట్టక ఆకాష్ అరే నేనేం చేశాను టైం అవుతుంది నేను వెళ్ళాలి ఎందుకని తొందర రేపు నా ఎంగేజ్మెంట్ thank ఇది నేను నాకు దగ్గర వేసింది ఇది నీకు ఇచ్చేస్తే ఎప్పటికి దూరం అయిపోతాను బయమేస్తుంది భూమి బాగా గుర్తు చేశావు నీ గుర్తులన్నీ చెరిపేద్దాం అనుకున్నప్పుడు ఇది నా దగ్గర ఉండకూడదు ఏంటి అసలు ఈ ప్రాబ్లం ఏంటి నీతో మాట్లాడాలి ఒక్క ఫైవ్ మినిట్స్ నాకు ఈతో మాట్లాడడం లేదు నన్ను అంత ప్రేమించగో మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటి ఎంతసేపటికి నీ గోళ నీదే తప్ప నేను చెప్పేది వినిపించుకోవా చెప్పాల్సినప్పుడు చెప్పలేదు వినాల్సినప్పుడు వినలేదు నువ్వే ప్రేమించేసి నువ్వే ఫీల్ అయ్యి నువ్వే బ్రేకప్ చెప్పి నీ పార్టీకి నువ్వు వెళ్ళిపోతుంటే మరి నా సంగతి ఏంటి నీకు మాత్రమే ఫీలింగ్స్ ఉంటాయా ఏ నాకు ఉండవా ఈ నెల తర్వాత ఇక్కడికి ఎందుకు వచ్చాను ఎందుకు నీ చుట్టే తిరుగుతున్నాను ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించావా నేను ఇక్కడికి వచ్చింది ప్రాజెక్టుల కోసమో పెళ్లి చూపుల కోసమో కాదు నేను వచ్చింది కోసం నువ్వు నన్ను ప్రేమించామని తెలిసి అక్కడ ఉండలేక నీ కోసం వెతుక్కుంటూ వచ్చేసాను